Hyderabad ఇంట్లో నుంచి అదృశ్యమైన ఇద్దరు బాలికలు ఇద్దరు అబ్బాయిలతో ఓయో హోటల్లో ప్రత్యక్షమయ్యారు. ఇన్స్టా ప్రేమ వారిని అక్కడి వరకు తీసుకొచ్చింది. పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత జరగబోయే పరిణామాలేంటి? ప్రస్తుతం నాతో పాటు Telangana high court senior advocate Edwin Kedasi గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ కేసు గురించి, పోక్సో చట్టం గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
హలో అమ్మా, గుడ్ ఈవినింగ్
చూశారు కదా, అల్వాల్ ఈసీఐఎల్లో ఇద్దరు అమ్మాయిలు ప్రత్యక్షమయ్యి వాళ్ళిద్దరు కనిపించకుండా పోయారు. తీరా చూస్తే హోటల్లో కనిపించారు ఇద్దరు అబ్బాయిలతో. అసలు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఈ పిల్లల పరిస్థితి ఏంటి?
అమ్మా. It's a trending topic to be frank. The thing is అంటే పేరెంటల్ మానిటరింగ్ లేకనా, లేకపోతే స్కూల్లో మానిటరింగ్ లేకనా, లేకపోతే వీళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేకనా అనేది it's a thousand dollar question now. Ninth class చదివే ఇద్దరు పిల్లలు, మైనర్ గర్ల్స్ ఇద్దరు, ఇద్దరు బాయ్స్ తోటి కంటిన్యూస్గా ఫైవ్ మంత్స్ నుంచి వాళ్ళు చాట్ చేస్తున్నారు ఇన్స్టాలో. నేను డెఫినెట్గా అంట పేరెంటల్ మానిటరింగ్ అంట. పేరెంటల్ మానిటరింగ్ కానీ ఇప్పుడు పిల్లలు కూడా ఎట్లా తయారైనారంటే స్వరూప, పేరెంట్స్ వాళ్ళని కంట్రోల్ చేస్తే పేరెంట్స్ని థ్రెట్ చేసే స్టేజ్కి వెళ్ళిపోయినారు. ఒక గర్ల్ అంటది, నువ్వు నన్ను డాడీ నువ్వు నన్ను ఇట్లనే కంటిన్యూస్గా మానిటర్ చేస్తే, నేను కంటిన్యూస్గా నువ్వు నన్ను ఇట్లా చెక్ చేస్తే, నా ఫోన్ చెక్ చేస్తే నేను పోలీస్కి కాల్ చేస్తాను, నువ్వు నాతో మిస్బిహేవ్ చేసినావు అని చెప్పేసి ఫాదర్ని థ్రెట్ చేస్తూ ఉన్నది. పిల్లలు ఎప్పుడైతే ఫోన్ లాక్ చేస్తున్నారో అప్పుడే the problem start అయింది అనుకోవాలా. Something is fishy is going on right behind you. ఎప్పుడైతే నీ నీకు నీ ఫోన్కి వాళ్ళ ఫోన్కి నీకు యాక్సెస్ ఇవ్వట్లేదో, ఎప్పుడైతే వాళ్ళు డోర్లు క్లోజ్ చేసుకొని కూర్చుంటున్నారో, ఇండోర్ చాటింగ్ నడుస్తుందో, లేకపోతే ఇండోర్లో వాళ్ళు ఇంటికే కన్ఫైన్ అయి ఉంటున్నారో, రూమ్కే కన్ఫైన్ అయి ఉంటున్నారో, అప్పుడు డెఫినెట్గా పేరెంట్స్ పిల్లల మీద మానిటర్ చేయాల్సి ఉంటుందమ్మా. ఎందుకంటే at the end of the day పిల్లలు వాళ్ళ పిల్లలే అంటారు. రేపు ఓయోలో దొరికిన పోలీస్ కేసు అయినా, పోక్సో కేసు బుక్ అయినా, ఏమైనా కూడా పేరెంట్స్ మానిటరింగ్ అంటారు, లేకపోతే స్కూల్ మానిటరింగ్ అంటారు. కానీ వీళ్ళు చేసేది ఏంటి? They are misusing the instrument. వాళ్ళ చేతికి ఎందుకు వచ్చింది? కరోనా టైం నుంచి ఫోన్స్ విచ్చలవిడిగా వాడుతున్నారు. కరోనాలో ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి పేరెంట్స్ వాళ్ళకి ఫోన్లు ఇవ్వడం జరిగింది. ఫోన్లని ఆన్లైన్ క్లాసెస్ అన్నారు. కానీ అక్కడి నుంచి ట్రెండ్ స్టార్ట్ అయిందమ్మా. ఇది ఏంటంటే ఇది సమాజానికి పనికొచ్చేది కాదు, లేకపోతే ఏమన్నా బాగుపడటానికి పనికొచ్చేది కాదు.
ఇప్పుడు ఇక్కడ ఓయో హోటల్లో దొరికిపోయిన ఈ ఇద్దరి పిల్లల గురించి, ఈ రెండు జంటల గురించి మాట్లాడుకుందాం సార్.
మాట్లాడతాం మాట్లాడతాం మాట్లాడతాం
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలేమో మైనర్స్, వాళ్ళిద్దరేమో మేజర్స్. ఇప్పుడు కేసు ఎలా ఉంటుంది, వాళ్ళకి పడబోయే శిక్షలేంటి?
స్వరూప, ఫస్ట్ ఆఫ్ ఆల్ This is an unethical practice, right? ఇప్పుడు ఇంతకుముందేమో తల్లిదండ్రులు చూసి తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు చేసేది అనేది, ఇప్పుడు ఏంటంటే మేము చూజ్ చేసుకుంటున్నాం అంటున్నారు. ఇప్పుడు ఒక నైన్త్ క్లాస్ చదివే అమ్మాయి అంత పెద్ద డెసిషన్ తీసుకుంది అంటే అది what it is. ఇప్పుడు సరే అబ్బాయిలు ఏదో యాంగ్జైటీ తోటి లేకపోతే ఎగ్జైట్మెంట్ కొరకు సరే వీళ్ళకి ప్రపోజ్ చేసినారు, లేకపోతే వీళ్ళను ఇన్స్టిగేట్ చేసినారు, సరే ఓయో రూమ్కి వెళ్దామన్నారు. ఓయో రూమ్లో ఏం జరుగుతుంది అనేది వీళ్ళకి తెలియదా? ఓయో రూమ్ అంత ఓయో రూమ్లో జరిగే అక్కడ ఏం జరుగుతుందని అంత తెలియనంత పిచ్చోళ్ళు కాదు కదా ఈ అమ్మాయిలు కూడా. మరి వీళ్ళు వెళ్ళటం వీళ్ళది కూడా తప్పే కదా. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఫైవ్ మంత్స్ ఇద్దరు బాయ్స్ తోటి చాటింగ్ చేసేసి, ఒక అమ్మాయి ఏమో గాజుల రామారము, ఇద్దరు both the girls are from Gajula Ramaram and they live in Alwal. And school నుంచి అబ్స్కాండ్ అయిపోయి వీళ్ళు ఇద్దరు బాయ్స్ తోటి ఓయో రూమ్కి వెళ్ళిపోయి అంత డేరింగ్ స్టెప్ తీసుకున్నారు అంటే వేర్ we are heading? ఇప్పుడు పోయినారు అమ్మాయిలు, వెళ్ళినారు, టూ డేస్ హోటల్లో ఉన్నారు. ఒకవేళ వాళ్ళ కన్సెంట్ ఉందా లేదా అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. కన్సెంట్ ఉన్నా కన్సెంట్ లేకపోయినా కేసు అయితే బుక్ బుక్ అవుతుందమ్మా. ఇప్పుడు లీగల్ ప్రొసీజర్ ఉంటుంది, సరే లీగల్ ప్రొసీజర్ ఉంటుంది, లీగల్ ప్రొసీడింగ్స్ తీసుకుంటారు. కానీ ఇక్కడ స్టిగ్మా ఎవరికి? అమ్మాయిలు ఇద్దరికి, అమ్మాయిల పేరెంట్స్కి అయితే స్టిగ్మా ఉండిపోతుంది కదా. అమ్మాయిల పేర్లు బయట పెట్టలేదు. ఒక అబ్బాయి ఏమో ఈసీఎల్ పిల్లోడు, ఒక అబ్బాయి ఏమో దమ్మాయి కూడా పిల్లోడు. ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కలిసి చేసినారు ఇది. ఒక అబ్బాయిలను అనము, ఒక అమ్మాయిలను అనము, రెండు చేతులు కలవంది చప్పట్లు కావు ఎప్పుడు. కానీ ఇక్కడ ఏంటంటే అబ్బాయిల మీద అయితే కేసు బుక్ అవుతుంది, ఇద్దరు అబ్బాయిల మీద పోక్సో కేసు బుక్ అవుతుంది, since they are minors, right? POCSO కేసులో ఒకవేళ ప్రూవ్ అయితే ఫోర్టీన్ ఇయర్స్ కన్విక్షన్. ఇప్పుడు ఇదంతా ఏంటి అంటే లీగల్ అవేర్నెస్ లేకనా, లేకపోతే చట్టాలంటే భయం లేకనా, లేకపోతే జరిగే కన్సిక్వెన్సెస్ తెలియకనా, లేకపోతే వీళ్ళు ఇప్పుడు ఎంత సేఫ్టీ మెజర్స్ తీసుకున్నా కూడా ప్రెగ్నెన్సీ వస్తే ఏంటి, ఆ ఏజ్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తే సరే సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారని అనుకుందాము, కానీ ఆ ఏజ్లో వాళ్ళు సెక్స్ని ఎంజాయ్ చేసే అంత లేకపోతే సెక్స్ని టేస్ట్ చేసే అంత ఏమి నెసెసిటీ ఏమొచ్చింది వాళ్ళకి? It's all social media again. Internet access ఉంది, అవైలబిలిటీ ఉంది, ఫోన్స్ అవైలబిలిటీ ఉంది, everything is across the table. నీకు పామ్లో నీకు మొత్తం స్టోరీ కనపడతా ఉంది. పోక్సో కేసు, పోక్సో కేసులో బుక్ అయితే ఫోర్టీన్ ఇయర్స్ ఈ బాయ్స్ ఇద్దరు వాళ్ళ లైఫ్ రూయిన్ అయిపోయినట్టే కదా. ఇప్పుడు వాళ్ళు లవ్ చేసే ఏజ్ స్వరూప ఇది వాళ్ళకి, అది కూడా వాళ్ళకు కూడా ఏజ్ లవ్ చేసే ఏజ్ కాదు కదా. అంటే పేరెంటల్ గైడెన్సా, లేకపోతే పేరెంటల్ మిస్గైడెన్సా, లేకపోతే పేరెంట్సల్ పేరెంటల్ అబ్జర్వేషన్ లేకనా, మానిటరింగ్ లేకనా వీళ్ళు ఇంత అంటే విపరీతమైన ఈ విపరీతమైన పోకడలు పోవటానికి, లేకపోతే విపరీత ధోరణులు ఎందుకు? Why this is trending? Parents మాట వింటలేరు, టీచర్స్ మాట వింటలేరు, టీచర్స్లో టీచర్స్ కంట్రోల్ చేయలేరు పిల్లల్ని. ఏమన్నంటే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద కంప్లైంట్స్, లేకపోతే పేరెంట్స్ దొమ్మికి పోవటము స్కూల్లో, నేను ఇన్ని లక్షలు ఫీజు కట్టింది ఇందుకోసమేనా, నా కొడుకును నువ్వు కొడతావా, నా బిడ్డను కొడతావా, లేకపోతే నా బిడ్డను నువ్వు పనిష్ చేసేంత నీకు రైట్ ఎవరు ఇచ్చినారు, నీ దగ్గరకు ఓన్లీ ఎడ్యుకేషన్ ఇమ్మని పంపిస్తున్నాము కానీ నిన్ను కొట్టమని కాదు కదా. సో ఆ ఆ మానిటరింగ్ తక్కువైనప్పటి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయమ్మా. ఒకటి ఇంకోటి ఏంటి, ఇన్ఫ్లుయెన్స్ చేసేసి సరే కేసు వేస్తారు, కేసు వేసిన తర్వాత వీడు ఎట్లా లోపలికి పోతాడు, ఒక నైంటీ డేస్ వీడికి బెయిల్ రాదు, కేసు ట్రయల్ నడుస్తుంది, ఇవన్నీ అవుతాయి. కానీ at the end of the day ఏమవుతుంది, వాళ్ళే వచ్చేసి వీళ్ళు ఒక ప్రపోజల్ పెడతారు, మేమే పెళ్లి చేసుకుంటాం, కేసు విత్డ్రా చేసుకొని.
పోక్సో చట్టం కింద ఒకసారి కేసు బుక్ అయ్యాక అలాంటి ఛాన్స్ ఉంటుందా అసలు?
పోక్సో చట్టం అంటే ఇప్పుడు మర్డర్ కేసులనే కాంప్రమైజ్ చేస్తున్నారమ్మా. మర్డర్ కేసులే కాంప్రమైజ్ అవుతున్నాయి. హైకోర్టు పోయిన తర్వాత నేను కేసు విత్డ్రా చేసుకుంటాను, లేకపోతే మాకు సెటిల్ అయిపోయిందని అంటే you can compromise that matter. So ఇక్కడ పోక్సో కేసు, ఇప్పుడు పోక్సో కేసులో దేశం మొత్తం N C R B, National Crime Report Bureau ప్రకారము ఒక కోటి ముప్పై లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయమ్మా యాజ్ ఆన్ డేట్. ఇవి రిపోర్ట్ అయిన కేసులు, రిపోర్ట్ కాని కేసులు ఎన్ని? ఉం? ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని కేసులు ఎప్పుడు సెటిల్ కావాలి, ఎప్పుడు కావాలి? ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు, పేరెంట్స్ మానిటరింగ్ లేదు, స్కూల్ మానిటరింగ్ లేదు. ఓకే, ఒక ఇద్దరు అమ్మాయిలు స్కూల్ యూనిఫామ్ వస్తే, యూనిఫామ్ వేసుకొని వస్తే ఓయో రూమ్లో హోటల్లో రూమ్ ఎట్లు ఇచ్చినారు, పోనీ డ్రెస్ చేంజ్ చేసుకునే పోయినారు అనుకుందాము. వాళ్ళు ఏ ఆధార్ కార్డ్స్ పెట్టుండొచ్చు? ఒకవేళ నీకు ఐడెంటిటీ, ఇప్పుడు మనకు మనకున్న ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటే ఆధార్ కార్డు, దాన్నే మనం స్టాండర్డ్ ఐడెంటిటీ ప్రూఫ్ అంటున్నాము. ఒకవేళ నువ్వు ఫేక్ ఐడెంటిటీ కార్డు ఇచ్చినావా, లేకపోతే ఒరిజినల్ ఐడెంటిటీ కార్డు ఇచ్చినావా, లేకపోతే are you genuine or how old are you అనేది దాన్ని ఎవరు దాన్ని ఇది చేయాలి, క్లాసిఫై చేయాలి, ఎవరు దాన్ని జస్టిఫై చేయాలి? ఇప్పుడు పోయినారు, ఇద్దరు అమ్మాయిలు పోయినారు, వాడు ఎంతసేపు హోటల్లో ఎంతసేపు నాకు కస్టమర్ వచ్చిండు, నాకు బిజినెస్ వచ్చిందని చూస్తున్నాడు. కానీ ఇద్దరు మైనర్ గర్ల్స్ వచ్చినారు, లేకపోతే ఇద్దరు బాయ్స్ తీసుకొని వచ్చినారు, whether they are wife and husband or whether they are boyfriend or girlfriend or వీళ్ళ ఏజ్ ఏంటి, వీళ్ళ ఫ్యాక్టర్ ఏంటి, లేకపోతే దీనికి కాన్సిక్వెన్సెస్ ఏంటని police have registered a case, okay, against the OYO hotel management or against the boys. రేపు ఓయో హోటల్ వాడు బయటకు వస్తాడు, అబ్బాయిలు బయటకు వస్తారు, అందరు బయటకు వస్తారు. But at the end of the day victim is the girl again.
మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఖచ్చితంగా ఓయో రూమ్స్ గురించి. అసలు ఓయో హోటల్స్ అనగానే అశ్లీల కార్యక్రమాలకి, అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాలుగా అనేది ఇప్పటికే పేరు వచ్చేసింది. ఎందుకంటే ఇప్పటికే ఓయో మేనేజ్మెంట్ కూడా మీరట్లో ఒక ప్రకటన చేసింది, అవివాహితులు కానీ ఎలాంటి సర్టిఫికేషన్ లేకుండా వస్తే వాళ్ళకి రూమ్స్ ఇచ్చేది లేదు అని.
అసలు ఆ ఓయో
అది దేశవ్యాప్తంగా అమలు చేస్తే ఇలాంటివి జరగవు కదా.
స్వరూప, ఇప్పుడు అది అది that is a must thing that should happen. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటమ్మా, డిసైడ్ చేసుకుంటారో వాళ్ళు మ్యానిపులేట్ చేయడానికి కూడా వాటి వాటి ప్లానింగ్ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఒక కేసు తోటి I was dealing with అమ్మాయి ఆంధ్ర నుంచి వచ్చింది, ఇక్కడ hyderabad వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అని చెప్పేసి ఆధార్ కార్డు తీసుకొని వచ్చింది. అబ్బాయితో ఇక్కడ hyderabad ఓయో హోటల్లో ఉన్నది for two days three days. తర్వాత వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఆంధ్రాలో కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్లో. కంప్లైంట్ చేస్తే ఆంధ్ర పోలీసు వాళ్ళు వచ్చేసి వీళ్ళిద్దరిని ఇక్కడ పట్టుకొని తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి మీద ఆంధ్రాలో పోక్సో కేసు బుక్ అయింది. అమ్మాయి దగ్గర రెండు ఆధార్ కార్డ్స్ ఉన్నాయమ్మా.
<laughs>
ఆంధ్రాకి వెళ్ళినప్పుడేమో seventeen years old Aadhaar card చూపించింది, తెలంగాణలో ఉన్నప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అని చూపి చూపించింది. అంటే ఇక్కడ ఎవరిని తప్పు పడదాం చెప్పు?
ఈ తెలివేదో చదువుల్లో చూపించవచ్చు కదా ఈ పిల్లలు.
ఆ- అదే లేదు కదా. ఇప్పుడు చదువు చదువు వస్తుందా చదువు రాదని కాదు, చదువు అపార్ట్ ఫ్రమ్ చదువు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మొత్తం ఉన్నాయమ్మా.
<laughs>
మొన్న ఒక రీసెంట్గా ఒక రీల్ వచ్చింది, దాంట్లో ఏంటంటే ఒక స్కూల్లో ఫోన్స్ తీసుకొని వస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెక్ చేశారు స్కూల్ మేనేజ్మెంట్.
ఫోన్స్తో పాటు there are drugs, there are birth control pills, there are condoms.
Condoms.
So ఇవి కామన్ ప్రాక్టీస్ అయిపోయిందమ్మా. ఎంత ఫ్రీక్వెంట్గా అంటే, ఎంత కామన్గా అంటే అంత కామన్గా దొరుకుతున్నాయి. రీసెంట్గా ఏసీపీ సుమతి మేడం మాట్లాడుతూ ఉన్నారు, ట్వెల్త్ క్లాస్ వస్తే "In my class no virgin is there" అని చెప్పేసి ఒక అమ్మాయి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చింది sir. A C P Sumathi madam, this is the statement given by A C P madam. Twelfth class అమ్మాయిలు వర్జిన్ లేరంటే ఇంకా వర్జిన్ గురించి, వర్జినిటీ గురించి ఏం మాట్లాడతామమ్మా? ట్వెల్త్ క్లాస్ అమ్మాయికి నీకు ఎ- ప్రతి ఒక్క విషయం తెలిసి, వర్జినిటీ అంటే ఏంటి, సెక్స్ అంటే ఏంటి, లేకపోతే ఏంటి అనేది, అంటే టీన్స్లోనే ఇవన్నీ నేర్చుకున్న తర్వాత, ఒకసారి నేర్చుకున్న తర్వాత ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తారు కదా. సో ఇప్పుడు ఎవరిని అందాము? సొసైటీని అందామా, లేకపోతే తల్లిదండ్రులు అందామా, టీచర్స్ని అందామా, లేకపోతే మన వ్యవస్థను అందామా, ఎవరిని అందాము? Here everybody's ఇది ఇక్కడ ప్రతి ఒక్కరు రెస్పాన్సిబుల్. సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎవరికీ లేదు. ఇప్పుడు ఓయో హోటలోడు నాకు ఎంతసేపు నా డబ్బులు వస్తే నేను చూసిండు, కానీ am I doing the right thing అనేది వాడు ఎప్పుడు ఆలోచించలేదు కదా. వాడు ఏంటి, I'm here to make my money at the end of the month. నేను ఎవరు వస్తే వాళ్ళకు రూమ్ ఇవ్వాలి, ఎంత వస్తే అంత తీసుకోవాలి, నా బిజినెస్ నేను కంటిన్యూ కావాలి, ఓయో రూమ్ నేను ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పోవాలి, అంతే తప్ప వాడికి ఇప్పుడు సోషల్గా కానీ, మోరల్గా కానీ, ఎథికల్గా కానీ వానికి ఏమీ సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు, వానికి అవసరం లేదు, రైట్? ఇప్పుడు ఓయో రూమ్లో పుట్ట గొడుగులాగా వస్తున్నాయి అంటే there is so much of business కాబట్టి. సో మచ్ ఆఫ్ బిజినెస్ అంటే ఇప్పుడు ఈ అమ్మాయిల పేరెంట్స్ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేసినారు కాబట్టి, పోలీస్ యాక్షన్లోకి దిగినారు కాబట్టి, వాళ్ళని ఇక్కడ ఈసీఐలో వాళ్ళని లొకేట్ చేయడం జరిగింది, దొరకబట్టడం జరిగింది, కేసు బుక్ చేసినారు. ఓయో రూమ్ వాడి మీద కేసు బుక్ చేసినారు, బాయ్స్ మీద కేసు బుక్ చేసినారు. కానీ where is your moral responsibility? Where is where is your social responsibility? Where is your నీ అంటే నీ కాన్షియస్నెస్ నిన్ను అలో చేస్తుందేమో కానీ, అంటే is it right or wrong? అదే నీ కూతురుకో నీ కొడుకో జరిగితే నువ్వు చేస్తావు? అదే నీ కూతురు కానీ నీ కొడుకు కానీ ఒకవేళ అదే సిచ్యువేషన్లో వస్తే, అదే సిచ్యువేషన్లో దొరికితే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా దాన్ని? పోనీ వీళ్ళిద్దరు ఇప్పుడు ఇట్లా ఈ వెళ్ళిపోయిన అమ్మాయి అబ్బాయి వీళ్ళు ఏమైనా పెళ్లి చేసుకుంటారా? లేదు, పెళ్ళి లేదు, ఏం లేదు అక్కడ. పెళ్ళి అనేది అసలు అంటే that is the least bother thing. ఎంతసేపు నా లైఫ్ నేను ఎంజాయ్ చేయాలా, లేకపోతే నా లైఫ్ నేను హ్యాపీగా ఉండాలా, నేను ఎంత హ్యాపీగా ఉన్నా, లేకపోతే డ్రగ్స్ లేకపోతే లిక్కర్ కానీ ఇవన్నీ కామన్ అయిపోయిందమ్మా ఈ ఈ జనరేషన్లో. అంటే ఈ కిడ్స్కి everything is accessible, available. Across the road వెళ్ళు, నీకు గాంజా చాక్లెట్స్ దొరుకుతున్నాయి. అక్రాస్ the road వెళ్ళు, నీకు గాంజా, నీకు ఆల్ కైండ్స్ ఆఫ్ డ్రగ్స్ దొరుకుతున్నాయి. నీకు ఏం తక్కువ అవుతుంది? అంటే ఇక్కడ మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం? సిస్టమ్ ఫెయిల్ అవుతుందా, సొసైటీ ఫెయిల్ అవుతుందా, పోలీస్ ఫెయిల్ అవుతుందా, జ్యుడిషియరీ ఫెయిల్ అవుతుందా? ఏంటంటే ఒకటమ్మా, ఈ- ఈ పిల్లలు ఇట్లా అంటే ఈ ఇట్లాంటి డెసిషన్స్ తీసుకోవటము అంటే ఇట్లాంటి వీటిలలో ఇన్వాల్వ్ కావటానికి రీజన్ ఏంటంటే జ్యుడిషియరీ మీద వాళ్ళకు ఎట్లాంటి భయం లేదు. జ్యుడిషియరీ అన్నా, పోలీస్ అన్నా, సొసైటీ అన్నా భయం లేదు. Why should I bother? నువ్వేమన్నా నాకు పెడుతున్నావా? నా పైసలతో నేను తింటున్నా, నా అమ్మ నాన్న నాకు ఇస్తున్నారు. ఇప్పుడు కొడుకులు, నాన్న నేను ల్యాప్టాప్ కొనుక్కోవాలి, పైసలు తీసుకొచ్చేసి ఇక్కడ గర్ల్ ఫ్రెండ్స్ మీద ఉడాయించడము, లేకపోతే క్లబ్బులలో పబ్బులలో ఉడాయించడము.
సోషల్గా ఎవరు కూడా అంటే పిల్లలు especially this generation is very అంటే చాలా చాలా అంటే డివియేట్ అయిన జనరేషన్ అమ్మా. అంటే అసలు సొసైటీ అంటే పట్టింపు లేదు, ఎవరున్నా కూడా ఏమిది లేదు, carelessness, so much of carelessness. Road మీద పోయేటప్పుడు అడ్డంగా బండి తీసుకొని పెడతాడు, ఏమన్నా అంటే మళ్ళీ మీదకి వస్తారు కొట్టడానికి. సో అంత అంటే everybody has to feel the responsibility అమ్మా, అప్పుడే we can control this, right?
Teenage love, పెద్దల పంతాలు, పోక్సో చట్టానికి సంబంధించి ఈ మధ్య కోర్ట్ అనే సినిమా వచ్చింది. విమర్శకుల ప్రశంసలను కూడా అందుకుంటోంది. ఇలాంటి సినిమాల అవసరం ఏముందంటారు? ఎందుకంటే నిజంగా ఈ ఇన్స్టా ప్రేమ ఏంటి, ఓయోలో రూమ్లో దొరికిపోవడం ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తుంటే సినిమాల ద్వారా కూడా పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది, పెద్దల్లో కూడా.
It's a good move by Nani అమ్మ. ఇది ఒక మంచి సినిమా, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేసే సినిమా అని తెలిసింది, నేను కూడా విన్నాను. But the content is really good. అంటే పబ్లిక్ అవేర్నెస్ చాలా అవసరము. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఈ కోర్ట్ అనే సినిమాలో ఏంటంటే పోక్సో చట్టం గురించి చాలా క్లియర్గా మాట్లాడినారు. Protection of children against sexual abuse and sexual offences, right? ఆ పోక్సో చట్టము November twelfth twenty fourteenth November రోజు దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఏంటంటే ఇంతకుముందు పోక్సో చట్టం అనేది లేదు. అంతకుముందు ఈ వర్ ఎప్పుడైతే ఢిల్లీలో నిర్భయ చట్ నిర్భయ యాక్ట్ జరిగిందో, నిర్భయ తర్వాత వర్మ కమిషన్ రిపోర్ట్ని బేస్ చేసుకొని పోక్సో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. The difference between ఈ పోక్సోకున్న జనరల్ లాకున్నది ఏంటంటే, ఇక్కడ ఏంటంటే అమ్మ ఈ పోక్సో ఇప్పుడు వచ్చిన చట్టంలో ఏంటంటే ఇద్దరికి కూడా ఈక్వల్ రైట్స్ ఉంటాయి for the boys and the girls. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ గర్ల్స్ రిపోర్ట్ చేసేవాళ్ళు, కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వచ్చిన పోక్సో చట్టంలో November fourteenth of two thousand twelve నుంచి వచ్చిన పోక్సో చట్టంలో ఏంటంటే any minor girl with consent or without consent, if she is abused, if she is sexually abused, వల్గర్లో వల్గర్గా behave చేసినా కూడా, అమ్మాయిని అంటే ఇట్లా అబ్సిన్గా చూసినా లేకపోతే ఇన్అప్రాప్రియేట్గా చూసినా కూడా they can invoke a case against the ఎవరైతే దాన్ని ఇది చేసినారో యాక్ట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద కేసు బుక్ చేయొచ్చు. Not only the victim, ఎవరైతే చూసి గమ్మున ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు అట్రాక్ట్ అవుతుంది ఈ పోక్సో చట్టంలో, ఇప్పుడు వచ్చిన పోక్సో చట్టంలో. అయితే ఇక్కడ ఏంటంటమ్మా ఈ పోక్సో చట్టాన్ని ఎంతవరకు జెన్యున్గా దాన్ని ఇది చేస్తున్నారు?
అవును, దుర్వినియోగం అవుతున్న నాలుగు చట్టాల్లో ఒకటి పోక్సో చట్టం.
ఇప్పుడు పోక్సో ఒకటి. ఇప్పుడు ఏంటంటే అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారమ్మా దీన్ని. ఏంటంటే దీంట్లో ఇరికిస్తే వాడు బయటికి రాలేడు. పర్సనల్ స్కోర్ని సెటిల్ చేసుకోవటానికి పోక్సో చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎవరు? More than anybody parents. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఏమవుతుందంటే స్వరూప, డబ్బులున్నవాడికి రిచ్ అండ్ అఫ్లుయెంట్కి ఒక తీరుగా బిహేవ్ చేస్తున్నారు, డబ్బులు లేనివాడిని ఇగో ఇట్లా ఇట్లాంటి చట్టాలలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన Pushpa cinema, same day he was taken to the police custody, he was given bail and he has come out. అదే పోక్సో చట్టంలో ఏంటంటే ఎప్పుడు కూడా victims lower class and marginalized. Upper క్లాస్లో ఇవి ఎప్పుడు రిపోర్ట్ కావు. రిపోర్ట్ అయినా కూడా that will be దాన్ని సెటిల్ చేసేస్తారు, హషప్ అయిపోతుంది మ్యాటర్. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే ఇవన్నీ lower groups, lower middle groups కేడర్లో, లేకపోతే లోవర్ ఇన్కమ్ గ్రూప్స్లో ఇవన్నీ ఈ ఇట్లాంటివి ఎక్కువ ఇవైతూ ఉంటాయి, ఎస్కలేట్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఇవి మోర్ దాన్ ఎనీథింగ్ ఏంటంటే పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేయడానికే. ఇప్పుడు అమ్మాయి ఫాదర్ ఉంటాడు, he's rich and affluent. So ఏంటంటే వీళ్ళతోటి ఆయనకు ఏదో పర్సనల్ డిఫరెన్సెస్ ఉంటాయి, దాన్ని సెటిల్ చేయాలంటే చలో వీడిని దీంట్లో ఇరికియాలి ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటి, taking advantage of the law. Law ఏంటంటే లా సపోర్ట్స్ అ ఉమెన్. అదే ఒక అబ్బాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎవరు తీసుకోరు, whether it's a dowry case or any case. అదే ఒక అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ చేస్తే at any cost they have to register a case. So ఏంటంటే దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారమ్మా. అడ్వాంటేజ్గా తీసుకుని అంటే ఒకటి ఏంటంటే సిస్టమ్ మీద, న్యాయ వ్యవస్థ మీద ఒక నమ్మకం లేకుండా చేస్తున్నారు వీళ్ళంతా. వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి కానీ, లేకపోతే డబ్బును ఇది చేసి కానీ, లేకపోతే అవతల వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి కానీ కేసులు బుక్ చేయించేసి యువతల వాళ్ళని విక్టిమ్స్ చేసేసి వీళ్ళు విక్టిమ్గా చూపించుకుంటూ వాళ్ళను పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేసుకుంటున్నారు, which is not correct against. Then ఏంటంటే ఇప్పుడు చాలా దేశాలలో రోమియో జూలియట్ లా ఉంది. టీన్ లవ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సమ్ కంట్రీస్లో. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే టీన్ లవ్ను మనం యాక్సెప్ట్ చేయము. ప్లస్ పెద్దలు ఎప్పుడైనా కూడా లవ్ మ్యారేజ్ అంటే అగేన్స్ట్ ఉంటారు. ఎందుకంటే నా కూతురు తప్పు చేస్తుందేమో, నా కూతురు రాంగ్ చాయిస్ చేస్తుందేమో, లేకపోతే నా కొడుకు రాంగ్ చాయిస్ చేస్తాడేమో. మన దగ్గర లవ్ మ్యారేజెస్ ఎంత అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ ఉన్నంత వివిడ్గా మనకు లవ్ మ్యారేజెస్ లేవు. ఏంటి అంటే పేరెంట్స్ ఎప్పుడైనా కూడా we do the best for our child, మేము మా కొడుకు బెస్ట్ ఇవ్వాలనుకుంటాము అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ఎప్పుడైతే క్లాస్ డిఫరెన్స్ వచ్చిందో, ఎప్పుడైతే పేరెంట్స్ మాట వినకుండా పిల్లలు ఇది చేస్తున్నారో ఇట్లాంటివన్నీ ప్రాపర్ అవుతున్నవి. ఇప్పుడు మన మన సిస్టంలో మన వీటికున్న మన లాస్ తోటి పాటు ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయగలిగితే, ఏది టీనేజ్ లవ్ని యాక్సెప్ట్ చేయగలిగితే, టీనేజ్ లవ్ని కూడా మనము వీళ్ళతోటి కన్సిడర్ చేయగలిగితే we can reduce the ఇది లా మిస్యూజ్ కావటానికి చాలా ఛాన్సెస్ కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం మనము. ప్లస్ ఇప్పుడు ఈ సినిమాలో ఏదైతే ఉందో దీంట్లో this boy is a watchman son it seems, right? And the girl is a rich girl and father influences Mangapathi. Then ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఇవన్నీ చేసిండు. కానీ ఇక్కడ ఇంకో ఇంకొక టాక్ ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఎవరైతే టీన్ లవ్ చేసిన వాళ్ళకైనా, టీన్ లవ్లో ఉన్న వాళ్ళకైనా, సిక్స్ ఇయర్స్లో ఉన్న పాపకైనా కూడా ఒకవేళ if she's a victim, ఆ six year old or seven year old girl, if she's a victim, law applies both, ఇద్దరికి అదే సేమ్ లా అప్లై అవుతుంది. ఇప్పుడు seven year girl, she's a very tiny girl, చిన్న పాప. ఆ పాప మీద అత్యాచారం జరిగినా లేకపోతే మైనర్ గర్ల్ మీద అత్యాచారం జరిగినా కూడా the law is giving the same remedy for both the things, which is not right. ఇప్పుడు ఇక్కడ ఇన్నోసెంట్ గర్ల్ అక్కడ, కానీ అక్కడ ఏంటంటే ఆ అమ్మాయి తెలిసి చేస్తుంది. ఇప్పుడు ఇదే కోర్ట్ సినిమాలో చూసినట్టయితే అమ్మాయి she was in love with him, they were in love. కానీ ఏంటంటే Adults they are unable to understand or they are unable to accept the love. వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి మంగపతి తను వెళ్ళి ఒక కేసు బుక్ చేసినాడు. ఎవరి మీద? వాచ్మెన్ కొడుకు మీద. వాడికి ఎవరు లేరు, సపోర్ట్ లేదు, లీగల్గా సప్ తెలియదు, ఇగ్నోరెంట్. వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, that's okay, that's one one side of the story. కానీ ఇక్కడ వాళ్ళ ఫాదర్ ఏంటంటే, లేదు నా కూతురు పోయి ఒక వాచ్మెన్ కూతుర్ని కొడుకుని లవ్ చేస్తే నేను ఎట్లా యాక్సెప్ట్ చేస్తా, I'm the influential person in the village, నాకు ఇంత నాకు సోషల్ స్టేటస్ ఉంది, లేకపోతే నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది, నేను ఎట్లా దీన్ని ఇది చేస్తా అని చెప్పేసి చూసిండు, which is not true. ఇప్పుడు ఒకటి తనంతట తాను ఎలోపై వెళ్ళిపోతే మనం ఏం చేయలేము. సో కోర్ట్ అనే సినిమా ఏంటంటే it's really it's very much needed, very much appreciated in the society now. And ఇట్లాంటి సినిమాలు ఇంకా చాలా రావాలమ్మా. ఏంటంటే దాంట్లో వల్గారిటీ లేదు, అబ్సినిటీ లేదట, క్లబ్ సాంగ్స్ లేవు, పబ్ సాంగ్స్ లేవు, డ్యూయల్ డ్యూయట్స్ లేవు. సో ఇట్లాంటి సినిమాలు ఇంకా రావాలి, జనాలను ఎడ్యుకేట్ చేయడానికి ఇంకా. It's it's really good attempt by Mister Nani. I really appreciate of his efforts.